Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్. మార్నింగ్ అయితే నైన్ అవుతుంది.
నీ చిట్టి పాప నిన్సి, ఏం చేస్తున్నావురా కన్నా? నీళ్ళు పోస్తున్నావా కోడికా? మా హస్బెండ్ అయితే ఇలా నాటుకోడిని తీసుకొచ్చారు. అక్కడ కట్ చేపిద్దాం అనుకున్నాం, కాకపోతే చాలామంది ఉండేనంట. మళ్ళీ చర్చికి లేట్ అవుతుంది అనేసి ఇంటికే తీసుకొచ్చారు. ఇంటి దగ్గర కట్ చేద్దాం అనేసి. చూడండి, మా చిట్టి పాప అయితే కోడికైతే చక్కగా నీళ్లు పోస్తుంది. పోసినవారా కన్నా? నీళ్ళు అయితే పోస్తుంది మా చిట్టి పాప. చిన్న పాపని కూడా రెడీ చేశాను, ఆడుకుంటుంది చక్కగా. ఆన్సీ, ఆన్సీ కన్నా.
మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు. ఇప్పుడైతే మేము చర్చ్కి అయితే వెళ్తాము. ఇక ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ Subscribe చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.
ఏంటిదిరా కన్నా? కోడిని మా చిట్టి కన్నా అయితే కోడిని ఫోటో దిగి ఫోటో దిగి అంటూ ఉంది మా చిట్టి తల్లి అయితే. చూడండి, కోడి అయితే వాటర్ తాగుతుంది చక్కగా. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే కట్ చేస్తారు మా ఆయన అయితే. మా చిట్టి పాప, చిన్న పాప నా దగ్గరికి వస్తూ అని అంటుంది. ఆన్సీ, ఆన్సీ బంగారం, ఆన్సీ చూడు.
చర్చ్కి వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత మా చిట్టి పాప అయితే కోడిని చూస్తూ చక్కగా నవ్వుతుంది. మా పక్కన మా ఇంటి పక్కన పాప అయితే వచ్చింది. వాళ్ళ ఇంటికైతే రిలేటివ్స్ అయితే వచ్చారు. ఆ పాప అయితే వచ్చింది. వచ్చిన తర్వాత చూడండి, తనకు కోడిని చూపిస్తూ ఉంది, చూడు చూడు అంటూ. మా చిట్టి పాప ఎప్పుడు ఇంట్లో ఉండే కోడిని చూడలేదు మా చిట్టి పాప, అందుకనేసి కోడి దగ్గరికి వెళ్తూ నవ్వుతూ మళ్ళీ వస్తుంది. మా చిన్న పాప అయితే చక్కగా ఆడుకుంటుంది. ఇక్కడ హెల్మెట్తో ఆడుకుంటుంది, హెడ్కి పెట్టేది. ఇదైతే నేనైతే ఫ్లిప్కార్ట్లోనైతే ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు కూర్చున్నప్పుడైనా లేదంటే అంబాడేటప్పుడైనా ఇలా కింద పడుతూ ఉంటారు కదా, అందుకనేసి నేనైతే అది ఆర్డర్ పెట్టాను. అది చాలా యూస్ఫుల్గా ఉంది. హెడ్కి పెడితే పడ్డా కూడా ఏమీ కాదు.
తలకైతే దెబ్బ తగలదు, అందుకనేసి అదైతే తీసుకున్నాను. పాపతో కొద్దిసేపు అయితే ఆడుకున్నాను. తను అయితే చక్కగా మంచిగా ఆడుకున్నది పక్కన పాపతోని. మా చిన్న పాప కూడా ఆడుకుంటుంది చక్కగా. నేనైతే మార్నింగ్ అయితే ఉప్మా ప్రిపేర్ చేశాను. ఉప్మా అయితే తినిపిస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కాలేదు, అందుకనేసి ఇలా ఉప్మా అయితే తినిపిస్తూ
బాయ్ తమ్మిల్ బాయ్.
ఆమె తినదా విన్సి?
ఉన్నాను. పాపతో ఆడుకుంటూ ఉప్మా తిన్నది మా విన్సీ పాప అయితే.
ఆమె తిను,
నాకు చూస్తాను. బటర్ఫ్లై ఆపి తను
ఆమె తిను.
Butterfly, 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 where are you going? Out in a garden, dancing, dancing, pretty, pretty butterfly, lolly, lolly, butterfly.
ఆ పాపతో చక్కగా ఆడుకుంటూ ఉంది మా విన్సీ పాప అయితే. నేను అప్పుడైతే అన్నం తినిపించాను తనకు. ఆన్సీ పాప చూడండి, నేను వీడియో తీస్తుంటే వీడియో వంకే చూస్తూ ఆడుకుంటుంది చక్కగా. మా చిన్న పాపతో కొద్దిసేపు అయితే ఆడుకున్నాను. తననైతే ఆడించాను కొద్దిసేపు, చక్కగా ఆడుకుంటుంది. ఎక్కువగా అల్లరి కూడా చేయదు ఆన్సీ పాప. ఇద్దరు కూడా చక్కగా ఆడుకుంటారు. తర్వాత మా హస్బెండ్ అయితే ఇలా కోడిని అయితే కాల్చుతూ ఉన్నారు. స్టవ్ పైన పెట్టి ఇలా కాల్చుతూ ఉన్నారు. దానిపైన ఉండే ఈకలు మొత్తం కూడా తీసేశారు. తీసేసి కాల్చుతున్నారు. కాల్చిన తర్వాత కట్ చేస్తున్నారు. కట్ చేసేటప్పుడు అయితే మా ఆన్సీ పాప చూడండి మా హస్బెండ్ దగ్గరికే వెళ్తూ ఉంది. అక్కడ పీసెస్, చికెన్ పీసెస్ దగ్గరికే వెళ్తూ ఉంది మా ఆన్సీ పాప. నేనైతే తీసేసి ఎత్తుకున్నాను. చూడండి మొత్తం కూడా కట్ చేసేస్తున్నారు మా వారైతే. తర్వాత మా ఆన్సీ పాపని కొద్దిసేపు అయితే ఎత్తుకున్నాను. తను ఎప్పటికీ మా హస్బెండ్ దగ్గరికే వెళ్తుందనేసి కొద్దిసేపు అయితే తనని ఆడించాను. చక్కగా ఆడుకుంది. ఆన్సీ పాపని పడుకోబెట్టేశాను. అన్నం వండాను. కర్రీ అయితే మా హస్బెండ్ చేశారు ఆ రోజు. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనియన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని చికెన్ పీసెస్ని వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే చికెన్ పీసెస్ టేస్టీగా ఉంటాయి. దాంట్లో కారం, సాల్ట్, కొద్దిగా మసాలా వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూడండి చక్కగా అయితే ఫ్రై ఫ్రై అయ్యాయి. తర్వాత మళ్ళీ అదే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిగా కారం, సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపేసుకోవాలి. ఆయిల్లోనే కొద్దిగా ఉడికాయి చికెన్ పీసెస్. కొద్దిగా మసాలాను కూడా యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలి బాగా. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ మనకు ప్రిపేర్ అయితే అయ్యింది. దీంట్లో చివరగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. సూపర్గా ఉండే నాటుకోడి కూర అయితే రెడీ అయ్యింది. నేనైతే మా హస్బెండ్కి అయితే వేసిస్తున్నాను. చాలా టేస్టీగా ఉండే నాటుకోడి పులుసు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.